సింగరేణిలో రాజకీయ జోక్యం గత బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ ప్రభుత్వానిదే ఎక్కువగా ఉందని, సింగరేణి సొమ్మును విచ్చలవిడిగా వాడుకుంటూ ప్రచారం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటుందని, రాష్ట్రంలో మార్పు అంటే ఇదేనా అని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. గురువారం గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో జరిగిన ఏఐటీయూసీ సివిల్ డిపార్ట్మెంట్ కార్మికులు ఏఐటీయూసీలో చేరిన సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, సింగరేణిలో రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం విధానాల వల్ల కార్మికులు, ఉద్యోగులు, ప్రజలు మార్పు కోరుకుంటే సింగరేణిలో ఏఐటీయూసీని గుర్తింపు సంఘంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే సింగరేణి సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం వివిధ పథకాలకు, అభివృద్ధి పనుల కోసం వాడుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం మేమే చేశామని గొప్పగా ప్రచారం చేసుకోవడం దురదృష్టకరమని ఆయన అన్నారు. సింగరేణి రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కాదని, ప్రభుత్వ రంగ సంస్థ అని, సింగరేణి సొమ్ము రాష్ట్ర ప్రభుత్వం వాడుకునే హక్కు లేదని ఆయన అన్నారు. సింగరేణి సంస్థ స్వచ్ఛందమని, దానికి లాభాలు వచ్చినా నష్టాలు వచ్చినా సింగరేణికే సంబంధమని, నష్టం వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా బడ్జెట్ సపోర్ట్ చేయదని ఆయన అన్నారు. సింగరేణికి రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడ్డ 33,000 కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. బకాయిలు వస్తేనే సింగరేణి మనుగడ కొనసాగుతుందని ఆయన అన్నారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను కుదించిందని, దీనివల్ల భవిష్యత్తులో ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉందని, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై ఏఐటీయూసీతో పాటు పలు కార్మిక సంఘాలు పోరాటాలు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. సింగరేణిలో కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు స్ట్రక్చర్ మీటింగులు పెట్టాలని యాజమాన్యంను కోరడం జరిగిందని ఆయన అన్నారు.
కలిసికట్టుగా చేస్తాం. ఇదేదో ఒక వ్యక్తి కొరకు చేసేది కాదు, ఒక వ్యక్తిది కాదు ఇది. కాబట్టి మనము అందరం కలిసికట్టుగా పనిచేసి ఏదైనా సమస్యలు ఉంటే బ్రాంచ్ దృష్టికి తీసుకురండి, లేకపోతే మీరే మీ పరిధిలోనే మీరు పరిష్కారం చేసుకోవచ్చు. చాలా వరకు మీకు ఆ సంబంధాలు ఉంటాయి. అట్లనే మీరు కమిటీ కూడా వేయాలి ఇప్పుడు, ఫిట్ కమిటీ. ఎందుకంటే సెక్రటరీ మొన్ననే మెడికల్ అన్ఫిట్ అయ్యాడు. దానికి సరే రేపు ఏదో ఒక డేట్ పెట్టుకొని మళ్ళీ మీరు అందరు కలిసి యునానిమస్గా ఒక ఫిట్ సెక్రటరీని కమిటీని ఎన్నుకుంటే మళ్ళీ అది రెగ్యులర్గా పని జరుగుతుంది. కాబట్టి సరే ఎవరున్నా మన దాంట్లో ఏంటంటే వ్యక్తులుగా పోయి చేసేది ఏముండదు. ఏదున్నా మనం అందరం కలిసికట్టుగానే నిర్ణయం చేస్తాం. కాబట్టి మీరు ఒక మంచి వాతావరణంలో జరగాలి. అట్లనే ఇంకా జాయిన్ అయ్యేటటువంటి వాళ్ళు ఉన్నారు అని అంటే మనం చేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు సరే గతంలో ఎట్లున్నా ఉండొచ్చు, ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన తర్వాత క్రమశిక్షణగా మనతో పాటు పనిచేస్తామని సిద్ధమైతే మనం తీసుకోవడమే మంచిది. అట్లా వాళ్ళని కూడా తీసుకోండి. తీసుకొని మనం కమిటీని, ఎందుకంటే RG1లో సివిల్ డిపార్ట్మెంట్ అంటే ఒకటే ఉన్నది, ఒకటే యూనియన్ ఉన్నది అనే పద్ధతిలో జరగాలి. ఇక రెండోది ఏంటంటే సరే, ఇప్పుడే మన బ్రాంచ్ సెక్రటరీ కూడా చెప్పాడు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు మనము మార్పు కావాలని కోరుకున్నాం. గవర్నమెంట్లోనైనా కోరుకున్నాం, సింగరేణిలో కూడా కోరుకున్నాం. కార్మికులు మన గెలిపించడానికి కారణం ఏంటంటే ఒక మార్పు రావాలి, యూనియన్ అతని యూనియన్ ఎట్లున్నదని.
ఏఐటీయూసీ సివిల్ డిపార్ట్మెంట్ సలహాదారు బిట్టి వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శులు మడ్డి ఎల్లాగౌడ్, ముస్కే సమ్మయ్య, శ్రీరాంపూర్ బ్రాంచ్ కార్యదర్శి బాజీ సైదా, నాయకులు నర్సింగ్రావు, ఆకునూరి శంకరయ్య, అటికేటి రాజు, వన్నాల లక్ష్మీనారాయణ, జరిపోతుల దేవయ్య, దాసరి శ్రీనివాస్, మేకల లింగయ్య, బొల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఏఐటీయూసీలో చేరిన వారిలో తోట చంద్రయ్య, బడుగు శంకరయ్య, బియాల రామకృష్ణ, పుల్లూరి సాగర్, సంధ రవీందర్, పొలసాని మహర్షి, భిక్షపతి, మిట్టపెల్లి మొగిలి, బిడివెల్లి రవీందర్, వెంకటస్వామి పాల్గొన్నారు.